Welcome to AADHYA EXOTICS. ఈ సంవత్సరంలోనే పెద్ద వర్షం ఈరోజు పడింది మాకు. ఈరోజు వినాయక చవితి రోజే, అంటే నిన్న రాత్రి నుంచే విపరీతమైన స్టార్ట్ అయింది వర్షము. ఇక కంటిన్యూగా ఇవాళ మార్నింగ్ 10 గంటల వరకు కంటిన్యూగా పడింది వినాయక చవితి రోజు ఫుల్గా. ఇక వాటర్ అయితే ఎక్కడ చూసినా వాటరే ఉంది. మీకు చూపిస్తాను తోట మొత్తం కూడా. ఇది నర్సరీలో పరిస్థితి, పాలీ హౌస్లో. ఇది కూడా వాటర్ ఇందులో నుంచే వరద వస్తుంది. ఇందులో నుంచి వరద వచ్చుకుంటా ఇక్కడ నుంచి వెళ్తున్నాయి. ఇందులో నుండి మీకు తోట పరిస్థితి తోటలో కూడా చూపిస్తాను. ఒకసారి natural farming వల్ల లాభాలు చూడండి. నేను నా భూమిని అనేది దున్నానండి, కల్టివేషన్ చేయను. ఇక్కడ ఏంటంటే వర్షం ఎంత పడ్డా కూడా వాటర్ అనేది డైరెక్ట్ మొత్తం వాటర్ భూమిలోకి వెళ్ళిపోతుంది. ఒకసారి చూడండి, మంచి ఒక రంధ్రాలాగా ఉండి వాటర్ అనేది కంప్లీట్గా భూమిలోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ బుడగలు వస్తున్నాయి చూసారా, వాటర్ అనేది కంప్లీట్గా ఒక బొర్రెలాగా ఏర్పడి మొత్తం వాటర్ అనేది భూమిలోకి వెళ్ళిపోతుంది. అంటే ఎంత వాటర్ పడ్డా కూడా జస్ట్ ఇప్పుడు ఇది 1 అవర్లో మళ్ళీ ఇక్కడ అసలు వాటర్ అనేది ఉండదు. మళ్ళీ ఫామ్ అంతా మళ్ళీ ఉన్న వాటర్ అంతా ఎండిపోతుంది. ఇది తోట లోపల పరిస్థితి. ఇది ఫస్ట్ టైం అసలు ఈ సంవత్సరంలో ఇంత పెద్ద వర్షము, కానీ చాలా హ్యాపీగా ఉంది. రైతుకు ఏది ఉన్నా లేకపోయినా నీరు అనేది చాలా ముఖ్యమైనది. అందులో వర్షం అయితే ఇంకా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఈసారి ఒక పంట ఖరాబ్ అయినా కూడా నెక్స్ట్ పంట అయినా బాగా పండుతుందనే ఉద్దేశంతో పంట ఖరాబ్ అయినా కూడా బాధపడని వాడు రైతు. ఎందుకంటే ఈ వర్షము, ఈ నీరుంటేనే రైతుకు ఈ పూట కాకపోయినా, అంటే ఈ పంట కాకపోయినా ఇంకో పంట పండుతా అని చెప్పేసి సంతోషము. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నా మొక్కలు కూడా అలాగే ఫీల్ అవుతున్నాయి. చాలా బాగా పడింది వర్షము. Thank you.